Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే మనం silathoranam దగ్గరికి వెళ్ళిన తర్వాత లోపలికి ఎంటర్ అయ్యే దగ్గర ఉద్యానవనం అని ఒక బోర్డు కనపడుతుంది. అలా మనం లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ silathoranam ఉంటుందండి. ఇది ఎనిమిది మీటర్ల వెడల్పు, మూడు మీటర్ల ఎత్తు ఉంటుంది. ఇక ఇది నూట యాభై కోట్ల సంవత్సరాలకు ముందు ఏర్పడిందని చెప్పి చెప్తుంటారు. అయితే ఆ శిలాతోరణానికి ఎదురుగా ఒక చిన్న పార్క్ ఉంటుందండి. మనం అలా పార్క్లోకి ఎంటర్ అవ్వగానే ఎదురుగా మహాగణపతి, బొజ్జగణపయ్య, గొడుగు కింద కూర్చున్న ఆ బొజ్జగణపయ్య దర్శనమిస్తారు. అయితే ఈ పార్కులో శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన దశావతారాలు ఇక్కడ ఉంటాయండి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క అద్భుతం అని చెప్పొచ్చండి. శ్రీ మత్స్యావతారం, శ్రీ కూర్మావతారం, శ్రీ వరాహావతారం, శ్రీ నరసింహావతారం, శ్రీ వామనావతారం, శ్రీ పరశురామావతారం, శ్రీరామావతారం, శ్రీ బలరామావతారం, శ్రీకృష్ణావతారం. ఇలా శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన అన్ని విగ్రహాలు, దశావతారాలు ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇలా శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన విగ్రహాలు మాత్రమే కాదండి, శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన అన్ని విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే ఇక్కడ దశావతారాలు మనకు వరుసగా కనిపిస్తే శ్రీ మహాలక్ష్మి విగ్రహాలు అక్కడక్కడ ప్రతిష్ఠించారు. తదావరుడు, శ్రీదేవి, భూదేవి, శ్రీవల్లి, శ్రీముఖి, శ్రీ మహాలక్ష్మి ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయండి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క విశిష్టత కలిగి ఉంటుంది. ఈ విగ్రహాల్ని ఇలా చూస్తుంటే చాలా అబ్బురం అనిపిస్తుందండి. అయితే ఇక్కడ శ్రీ మహావిష్ణువు, శ్రీ మహాలక్ష్మి దేవతలకు సంబంధించిన విగ్రహాలు మాత్రమే కాదండి, సింహముఖ గణపతి, గరుత్మంతుడు, తదావరుడు ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయండి. ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అలా అన్నింటిని చూస్తూ ముందుకు వెళ్తుంటే మనకి ఇక్కడ శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఒక మంత్రం కనబడుతుంది. అలాగే ఓం ఓంకారాన్ని ఇలా ఎంత అందంగా చెక్కారో చూడండి ఇక్కడ నేలపైన. అలాగే ఈ పార్కులోనే చిన్న పక్షులకు సంబంధించిన చిన్న జూ కూడా ఉందండి. ఆ వీడియో మిస్ అయింది. అయితే ఇవన్నీ ఇలా చూస్తూ ముందుకు వెళ్తే అంటే మనం silathoranam ముందు నుంచి కూడా వెళ్ళొచ్చు, ఇలా పార్కులోంచి కూడా వెళ్ళొచ్చు. అలా ముందుకు వెళ్తే మనకు chakratertam వస్తుందండి. ఇక్కడ విశిష్టత అదే, మనకు మూడు చూడొచ్చు. ఇక్కడికి వస్తే silathoranam చూడొచ్చు, అలాగే ఈ పార్కు చూడొచ్చు, chakratertam కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ చక్రతీర్థానికి ఒక కథ ఉందండి. అదేంటంటే మన అందరి తలరాతలు రాసే ఆ బ్రహ్మదేవుడు ఒకప్పుడు ఈ ప్రదేశంలో తపస్సు చేయాలని అనుకున్నాడట. అలా తపస్సు చేయాలనుకున్నప్పుడు ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయాలనుకోగా అప్పుడు శ్రీ మహావిష్ణువు తన విష్ణు చక్రాన్ని వదిలాడట. అలా వదలగా ఈ ప్రదేశంలో వచ్చి పడిందట. అప్పుడు ఈ chakratertam ఏర్పడిందని చెప్పి ఒక కథనం అన్నమాట.
అయితే మనం chakratertam చూసుకుంటూ అలా ముందుకు వెళ్తే అక్కడ శివలింగం కూడా ఉంటుందండి. ఆ శివలింగం దగ్గర మన గోత్రనామాలతో పంతులు గారు పూజలు చేస్తారు. ప్రత్యేక పూజలు కావాలనుకుంటే అక్కడ జరిపిస్తారు. అయితే అక్కడ శివలింగం మాత్రమే కాదండి, ఆంజనేయ స్వామి ఉన్నారు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి, ఇంకా నాగదేవత ఉన్నారు. ఇక్కడ చాలామంది దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు, పూజలు చేయించుకుంటూ ఉంటారు, గోమాత పూజ కూడా చేస్తారనమాట. ఈ chakratertam ఇంతటి విశిష్టత కలిగినది కాబట్టే ఆ ఏడుకొండల వెంకన్న స్వామిని సందర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ చక్రతీర్థాన్ని కూడా సందర్శిస్తారండి. ఇవండి silathoranam, silathoranam ముందున్న పార్కు విశేషాలు, chakratertam విశేషాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.